పికె ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ పికె అనే పదం, ఈ ఒక షార్ట్కట్ నేమ్ అనేది బాగా ఫేమస్ లేండి. ఒకరు ఇక్కడ ఉన్నటువంటి జనసేన అధ్యక్షుడి రూపంలో, మరొకరు ప్రశాంత్ కిషోర్ అనే పొలిటికల్ కన్సల్టెంట్ అట. ఆ ప్రశాంత్ కిషోర్ పికె అనే రూపం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు ఈ రెండు పేర్లు ఇంకా ఎక్కువ వినిపించాయి. జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసిన ఏమంటారు వాళ్ళ అభిమానులు, కార్యకర్తలు, సోషల్ మీడియాలో వీళ్ళ కష్టాన్ని మొత్తం క్యాష్ కన్వర్షన్ ఎలా చేయాలో బ్రహ్మాండంగా ఆలోచించిన పికె వందల కోట్ల రూపాయలు తన అకౌంట్లో వేసేసుకొని జగన్ గెలుపుని తన క్రెడిట్గా చెప్పుకొని జగన్ నేనే గెలిపించా, స్టాలిన్ నేనే గెలిపించా, కేసీఆర్ను నేనే గెలిపించా అని చెప్పుకుంటూ పోయారు. తీరా సొంతంగా బరిలోకి దిగితే బీహార్లో అట్టర్ ఫ్లాప్ అయి, అట్టర్ ఫ్లాప్ అనే పదం కూడా ఏ నేను మరి ఇంత దారుణం కాదులే అని చెప్పి పక్కగా తప్పుకుంటుంది. ఈ ప్రశాంత్ కిషోర్ అన్నవాడే పికె బీహార్లో పొందినటువంటి రిజల్ట్ను చూశాక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మన రాష్ట్రంలో సొంతంగా పోటీ చేసినటువంటి జనసేన అధ్యక్షుడు ఈ ఈ జనసేన పికె ఏ విధంగా అయితే బొక్కబోర్లో పడ్డారో, బీహార్ ఎన్నికల్లో ఇప్పుడు కూడా ఏదో సొంతంగా పోటీ చేసినటువంటి ఈ ఆ పికె అంతే దారుణంగా బొక్కబోర్లో పడ్డారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మన దగ్గర పోటీ చేసినటువంటి జనసేన వాళ్ళ పొత్తు పెట్టుకున్నారు కదా కమ్యూనిస్టులు, బీఎస్పీ అని, నూట ముప్పై ఏడు స్థానాల్లో పోటీ చేశారు. అప్పుడు నూట పదహారు చోట్ల డిపాజిట్ పోయింది మన దగ్గర వాళ్ళకి రెండు వేల పంతొమ్మిదిలో. అంటే ఆ డిపాజిట్ కోల్పోయిన శాతం పోటీ చేసిన స్థానాల్లో ఎనభై ఐదు పర్సెంట్. వాళ్ళు పోటీ చేసిన స్థానాల్లో ఎనభై ఐదు శాతం స్థానాల్లో డిపాజిట్ కోల్పోయింది అప్పుడు ఇక్కడ ఏపీలో పికె జనసేన. ఆ రికార్డుని ఇప్పుడు బీహార్లో ఈ పికె ప్రశాంత్ కిషోర్ బద్దలు కొట్టేశాడు. రెండు వందల ముప్పై ఎనిమిది చోట్ల పోటీ చేస్తే రెండు వందల ముప్పై మూడు చోట్ల డిపాజిట్ కోల్పోయారు. అంటే తొంభై ఎనిమిది పర్సెంట్ డిపాజిట్ కోల్పోయారు తాను పోటీ చేసిన స్థానాల్లో తొంభై ఎనిమిది పర్సెంట్ స్థానాల్లో. ఓ జగన్ నేనే గెలిపించా, వీరుని సూర్యుని తోపు అనుకొని జగన్ లాగా నేను కూడా పాదయాత్ర చేస్తే గెలుస్తాను అనుకున్నాడేమో, కానీ మూడు మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసిండు ఆ పికె ప్రశాంత్ కిషోర్. కానీ ఏమైంది, తొంభై ఎనిమిది పర్సెంట్ స్థానాల్లో డిపాజిట్ కోల్పోయారు. ఒక రెండు పర్సెంట్ స్థానాల్లో, అంటే ఒక ఐదు ఐదు మొత్తం రెండు వందల ముప్పై రెండు వందల ముప్పై ఎనిమిది చోట్ల ఐదు చోట్ల మాత్రమే డిపాజిట్ వచ్చింది. ఆ డిపాజిట్ వచ్చినా కానీ ఎక్కడే కూడా అన్ని స్థానాల్లో సెకండ్ ప్లేస్ ఉన్న నియోజకవర్గం కూడా లేదు. ఒక దగ్గర ఏమో మూడో ప్లేసు, ఇంకో మిగతా చోట్ల ఏమో నాలుగు, ఐదు, ఆరు, ఇంకో దగ్గర నోటా కంటే వెనకలే ఉండిపోయారు చాలా చోట్ల నోటాతో పోటీ పడి. ఎంఐఎం పార్టీ ఇరవై ఐదు స్థానాల్లో పోటీ చేసి ఐదు ఎమ్మెల్యే సీట్లు గెలిచింది బీహార్లో. ఇరవై ఐదు స్థానాల్లో పోటీ చేసి వాళ్ళ ఓట్ల శాతం రెండు పర్సెంట్ ఓవరాల్గా. రెండు వందల ముప్పై ఎనిమిది చోట్ల పోటీ చేసిన ఈపీకి ఒక దగ్గర గెలవకపోగా వీళ్ళు రెండు వందల ముప్పై ఎనిమిది చోట్ల కలుపుకున్న వాళ్ళ ఓట్ల శాతం రెండు శాతమే.
మన దగ్గర రెండు వేల పంతొమ్మిదిలో మన దగ్గర ఉన్నటువంటి ఇక్కడ జనసేన పీకే డిపాజిట్ కోల్పోయిన స్థానం ఎనభై ఐదు పర్సెంట్ను ఇప్పుడు ఈయన తొంభై ఎనిమిది పర్సెంట్ స్థానాల్లో డిపాజిట్ కోల్పోయి ఆ పికె రికార్డు ఈ పికె బద్దలు కొట్టేశారులేండి బ్రహ్మాండంగా. సొంతంగా పోటీ చేస్తే ఇది వీళ్ళ బలం. బేసిక్గా వేరే వాళ్ళ బలంతో గెలిచో, లేకుంటే వేరే వాళ్ళ బలంతో పొత్తులు పెట్టుకోనో, లేకుంటే వేరే వాళ్ళ బలాన్ని అది నా గొప్పతనం అని చెప్పి ప్రచారం చేసుకోను, ఇలా నెట్టుకుంటూ వచ్చేసారు. యాక్చువల్గా అయితే ఒరిజినల్గా పోటీ చేస్తే ఎవరి బలం ఏందన్నది ఏదో ఇట్లా క్లియర్ కట్గా బయటపడిపోతుంది, క్లియర్ కట్గా కనిపిస్తుంది. వేరే వేరే రాష్ట్రాల్లో జనాల వ్యూహాలు పడతారంట, కానీ సొంత రాష్ట్రంలో సొంత జనం ఏమంటారు వాళ్ళ మూడు మాత్రం పట్టలేకపోయారు. వేరే రాష్ట్రంలో జనాల మూడు పడతారట, వేరే రాష్ట్రంలో జనాలను మారుస్తారట. ఈ సొంత రాష్ట్రంలో మాత్రం ఈ జనాన్ని మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి కూడా ఈయన మార్చలేకపోయిండ, పట్టలేకపోయిండ వాళ్ళ మూడు. ఏం ప్రచారం చేసుకున్నంత ఈజీ కాదు కదా. ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్న ఆయన వీళ్ళ సొంత బలం తెలియాలంటే సొంతంగా పోటీ చేయాలి. తెలుగుదేశం బీజేపీతో పోటీ చేసింది కాబట్టి దీన్ని సొంత బలంగా మనం పరిగణలోకి తీసుకోలేము. సొంత బలం అంటే రెండు వేల పంతొమ్మిదిలో కనిపించింది. ఇప్పుడు ఈపీకే సొంత బలం బీహార్లో కనిపించింది. ఇంకా వీళ్ళే గెలిపించాలి మరి. ఇవి ఈ రెండు వందల ముప్పై మూడు స్థానాల్లో డిపాజిట్ కోల్పోయినటువంటి ఈ పీకే లాంటి వాళ్ళే గెలిపించాలి. ఇంకా జగన్ను, స్టాలిన్ను, కేసీఆర్ను అందరినీ వీళ్ళే గెలిపించాలి మరి. మంచిగా మార్కెటింగ్ చేసుకోవడం తెలియాలి ఎవరికైనా. బ్రహ్మాండంగా మార్కెటింగ్ చేసుకుని డబ్బులు ఎట్లా సంపాదించుకోవాలో ఆ విషయంలో అయితే తిరుగులేదులేండి. వేరే వాళ్ళ కష్టం కూడా మాదే అని చెప్పి డిపాజిట్ చేసేసి మంచిగా డబ్బులు క్రియేట్ చేసుకొని దొబ్బేసుకొని పోయారు వందలకు వంద కోట్ల రూపాయలు, వందలకు వందల కోట్లు. ఎవడు ఎవరి సొమ్ము ఎవడో తింటారంటారే, అదే ఇట్లాంటిదే.